Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. మరొక పునరుత్థాన దినంలో మనం ప్రవేశించగలిగినందుకు, దేవుడు మనల్ని ఈ విధంగా ఒక గొప్ప కృపను చూపించినందుకు దేవునికి వందనములు. ఈ పునరుత్థాన దినంలో మనమందరం కూడా దేవుని సన్నిధిలో ఆరాధించడానికి, స్తుతించడానికి, ప్రార్థించడానికి దేవుడు మనకు కృప అనుగ్రహించునుగాక. ఈ రాబోయే వారం అంతా కూడా దేవుడు మనకు తోడైండి నడిపించునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త కొలస్సీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనము. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. అపొస్తలుడైన పౌలు కొలస్సీలకు రాస్తూ రెండవ అధ్యాయంలో అంటాడు, మీరు నా ముఖం చూడలేదు. అంటే ఇంతవరకు ఆయన కొలస్సీలను కలవలేదన్నమాట. అయితే వారందరి కొరకు ఆయన ఎంతగానో ప్రార్థిస్తూ ఉన్నాడు. వారిని వారి ఏ విధంగా ఉండాలని ఆయన కోరుతున్నాడంటే, వారందరూ కూడా ప్రేమయందు అతుకబడి సంపూర్ణ గ్రహింపు యొక్క సకల ఐశ్వర్యము కలిగిన వారై దేవుని మర్మమై ఉన్న క్రీస్తును స్పష్టంగా తెలుసుకున్న వారై తమ హృదయములలో ఆదరణ పొందవలనని వారందరి కొరకు ఆయన పోరాడుతూ ఉన్నాడు. ఎలా అంటే ప్రార్థనలో పోరాడుతూ ఉన్నాడు. వారి యొక్క ఆత్మీయమైనటువంటి ఆ ఎదుగుదల కొరకు ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరి ఆయన చెప్తూ ఉన్నాడు, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. మనకు దేవుడు ఒక సోర్స్. మనకు ఏమి కావాలన్నా దేవుని యందే దొరుకుతాయి. ఈ గొప్ప మాటలో ఎంతో గొప్ప ఆత్మీయ సత్యం ఉన్నది. అంతేకాదు, ఒక గొప్ప వాగ్దానం ఉన్నది. మనమందరం కూడా ఏమి లో మనకు ఏమి లేదో, మనలో ఏమి లోపములున్నాయో, మనకు ఏమి తక్కువగా ఉన్నదో, ఏ ఆశీర్వాదంలో మనకు తక్కువ అయినాయో, లేకపోతే ఎలాంటి మన ఉద్యోగ జీవితంలో కానీ, చదువుల విషయంలో కానీ, కుటుంబ జీవితంలో కానీ, ఎక్కడైనా సరే మన యొక్క మనము ఎక్కడెక్కడైతే మన యొక్క జీవితంలో మనము మాట్లాడుట ద్వారా, పని చేయుట ద్వారా మన యొక్క మన యొక్క జ్ఞానాన్ని చూపించుకోవాలో అక్కడంతా కూడా మనకు అవసరమైనటువంటి ఈ బుద్ధి జ్ఞానములు మనకు ఒకవేళ తక్కువగా ఉన్నట్లయితే, కొదువగా ఉన్నట్లయితే తప్పక మనము దేవుణ్ణి అడగాలి. ఎందుకంటే దేవుడే సమస్తమునకు ఆధారమై ఉన్నాడు. ఆయన యందే బుద్ధి జ్ఞానములు, అంతేకాకుండా సర్వ సంపదలు కూడా గుప్తములై ఉన్నాయి. అంటే ఉన్నాయి అక్కడ లో మర్మముగా ఉన్నాయి, కన్ కనిపించవు, అవి గుప్తంగా ఉన్నాయన్నమాట. మనము అడిగితే దేవుడు ఇచ్చే దేవుడు అంటున్నాడు. ఆయన చెప్తున్నాడు, అడుగుడి మీకు ఇవ్వబడునని. మనము అడగాలంతే, అడిగితే తప్పకుండా ఇస్తాడు. మరి యాకోబు పత్రికలో కూడా రాయబడింది కదా, ఎవరికైనాను జ్ఞానం కొదవగా అనేడల వాడు దేవుని అడగవలెను, దేవుడు ధారాళంగా అను అనుగ్రహిస్తాడు, ఎవరిని కాదని అనడు. తప్పకుండా ప్రతి ఒక్కరికి ధారాళంగా అనుగ్రహిస్తాడు. బుద్ధి జ్ఞానములు మాత్రమే కాదు, సర్వ సంపదలు అంటే సకల ఐశ్వర్యములు అని చెప్తున్నాడు పౌలు కూడా. అంటే మనకు కావలసినటువంటి ప్రతి ఐశ్వర్యం కూడా, ఐశ్వర్యం అంటే మనం అనుకోవచ్చు చాలా గొప్పగా మనము బిల్డింగ్లు, కార్లు, ఇంకేదో మంచి మంచి బట్టలు, ఇవి మాత్రమే కాదు. ఐశ్వర్యం అంటే మన మానసికమైనటువంటి ఐశ్వర్యము, మన శారీరకమైనటువంటి ఐశ్వర్యము, మనకు కావలసినటువంటి ఈ లోక సంబంధమైన ఐశ్వర్యము. ఐశ్వర్యం అంటే మనకు ఉండవలసిన ఆరోగ్యము, మనకు ఉండవలసిన ఆత్మీయ ఎదుగుదల, మనకు ఉండవలసిన దేవుణ్ణి బట్టినటువంటి జ్ఞానము, దేవుని గురించినటువంటి జ్ఞానము, ఈ లోకంలో మన ఉద్యోగ జీవితంలో ఎదుగుదల, మన ఉద్యోగ జీవితంలో మనము చూపించబోయే ఆ జ్ఞానము, ఇవంతా కూడా ఐశ్వర్యములే. ఈ ఐశ్వర్యములను దేవుడు మనకి ఇవ్వడానికి ఎంతగానో సిద్ధంగా ఉన్నాడు. ఆయన అంటున్నాడు కదా, తన మహిమైశ్వర్యంలో నుంచి మనకు సమస్తం ఇస్తాడు ఆయన. కాబట్టి మనము ఏ విషయంలో కూడా మనకు కొదువ అనేది ఉన్నట్లయితే మనం వెంటనే దేవుణ్ణి అడగాలి. పౌలు ఎంకరేజింగ్గా వీళ్ళకి రాస్తూ ఉన్నాడు. ప్రతి విధమైనటువంటి అంటే ఆత్మీయమైనటువంటి అండర్స్టాండింగ్ మనకు కావాలన్నా, గైడెన్స్ నడుపుదల కావాలన్నా కూడా మనము క్రీస్తులో దాన్ని పొందుకోగలము. ఆయన ఒక అద్భుతమైనటువంటి గురువు అయినాడు. మన ప్రభువైన యేసుక్రీస్తు మనకు గురువు, మన ప్రభువైన యేసుక్రీస్తు మనకు ఒక టీచర్. అంతేకాదు ఆయన ఒక ఫ్రెండ్, మనకు సమస్తమును చెప్పే దేవుడు, మనల్ని నడిపించే దేవుడు, మనతో సహవాసం చేస్తూ మనల్ని అనుదినము మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడు. మరి మనకు ఏమి కావాలన్నా కూడా ఆయన అనుగ్రహిస్తాడు. మరి ఆహారం కొరతగా ఉన్నదా, లేకపోతే మరి నీళ్లు కొరతగా ఉన్నాయా, ఇవన్నీ కూడా దేవుడు మనకిస్తాడు. మనకు ఈ లోకంలో ఏమేమి కావాలనో అవన్నీ కూడా ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. దేవుని యొక్క సిలువనే మనకు ఒక అద్భుతమైనటువంటి ప్రొవైడర్. మనకు దేవుడు తన తన యొక్క సిలువలో తాను మరణించుట ద్వారా మన కొరకు ఎంత చేశాడో ఆ విషయాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మనం అనుకుంటాము దేవుడు నాకేమి ఇవ్వడం లేదు, మనం అడుగుతున్నాము కానీ మనం పొందుకోవడం లేదు అని అనుకుంటాం. కానీ దేవుడు తన యొక్క తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని ఈ లోకానికి బలిగా ఇచ్చాడు. ఆయననే ఇవ్వగలిగిన దేవుడు. సమస్తమును మిగతా ఈ లోకానికి సంబంధించినవి ఆయన ఎందుకు ఇవ్వడు? అంతేకాదు, ఆత్మీయంగా కూడా మనకి ఎందుకు ఇవ్వడు? రక్షణ మనకెందుకు ఇవ్వడు? మనం అడగాలి, మనం ఆయనను అంగీకరించాలి. ఆయన గొప్ప దేవుడు, సర్వోన్నతుడు, మహోన్నతుడు. అలాంటి దేవుణ్ణి మనము అంగీకరించలేకపోతే మనము ఏది కూడా పొందుకోలేము. ప్రభువైన యేసు నీ కొరకు నా కొరకు మరణించాడు అన్న విషయాన్ని మనము ఒప్పుకోవాలి. ఎందుకంటే చాలామందికి అంటే ఎవరైతే ప్రభువైన యేసుక్రీస్తుని నమ్మరో అలాంటి వారికి క్రీస్తు ఒక వెర్రితనంగా ఉన్నాడు, సిలువ ఒక వెర్రితనంగా ఉన్నది, సువార్త ఒక వెర్రితనంగా ఉన్నది. కానీ దేవుని యొక్క దేవుని యొక్క ఉద్దేశంలో దేవుడే మనకు జ్ఞానం ఇచ్చే దేవుడు. ఆయన జ్ఞానమును సంపూర్ణంగా పరిపూర్ణమైనటువంటి జ్ఞానం కలిగినటువంటి ఈ లోకం మానవుడుగా ఈ లోకంలో జీవించాడు. ఆయన దేవుని యొక్క శక్తి అయి ఉన్నాడు. మనకు ఒకవేళ అనిపించవచ్చు మనకు చాలా మే మేము చాలా జ్ఞానవంతులమని, కానీ దేవుని జ్ఞానము మా మన యొక్క జ్ఞానము ఎంతో గొప్ప జ్ఞానం కూడా ఆయన జ్ఞానంలో ఏమాత్రము సరిపోలదు. ప్రభువైన యేసుక్రీస్తే మనకు ఆయన దేవుని శక్తి. అంతేకాదు ఆయన దేవుని యొక్క జ్ఞానము కలిగినటువంటి దేవుడు. ఆయన మనకు బలమై ఉన్న దేవుడు. దేవుని యొక్క బలమును ఆయన కలిగి ఉన్నాడు. సర్వశక్తి సంపన్నుడు ఆయన. ఆయన దేవుని యొక్క జ్ఞానంతో నింపబడి ఉన్నాడు. సమ జ్ఞాన వివేకములకు ఆధారముగు ఆత్మ ఆయన కలిగి ఉన్నాడు. మరి ప్ర ప్రపంచంలో ఉన్నటువంటి జ్ఞానమంతటిని మనము పోగు చేస్తే ఎంత జ్ఞానము ఈ లోకంలో మనకు కనిపిస్తున్నది. అయితే ఆ దాన్నంతా కూడా ఎవరు సృష్టించారు? ఆ దేవాది దేవుడే కదా. ఆయన సృష్టికర్త అయి ఉన్నాడు. ఆయన చేసినటువంటి ప్రతి సృష్టిని మనము ఆలోచించినట్లయితే ఎక్కడ కూడా మనం ఏది కూడా అర్థం చేసుకోలేనంత చాలా గంభీరంగా ఉన్నది అది. ఇంతవరకు కొంతమంది అయితే కొన్ని విషయాలు ఇంకా రీసెర్చ్ చేస్తూనే ఉన్నారు చేస్తూనే ఉన్నారు కొన్ని కనుగొనలేకనే ఉన్నారు. ఈ ఆకాశాన్ని, భూమిని, ఆకాశ వైశాల్యాన్ని, ఆ నక్షత్రాలను, చంద్రమండలంను, మరి సూర్య సూర్యమండలమును, ఇవన్నిటిని చూస్తే అవన్నీ కూడా మనకు అసలు ఏ మాత్రం కూడా ఆలోచనకి కూడా రావు. అంత గొప్ప జ్ఞానంతో, మితిలేని జ్ఞానంతో దేవుడు వాటిని అన్నిటిని కూడా సృష్టించాడు. మరి దేవుడు దేవుడు మొత్తం అంతా ఒక ఖజానా, అంటే ఆయన ఒక జ్ఞానమునకు ఆయన ఖజానా అయి ఉన్నాడు. మనలో ప్రతి ఒక్కరిలో కూడా మన జీవితంలో మనకు ఒక శూన్యం ఉంటుంది. మనలో ఒక ఒక శూన్యమైనటువంటి ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్లో మనము దేవుణ్ణి నింపుకున్నట్లయితే ఆ ఆ నింపుదల మనకు అత్యంత అధికమైనటువంటి జ్ఞానం ఇచ్చి దేవునితో మనల్ని ఐక్యం చేస్తుంది. దేవునితో మనము సంపూర్ణంగా ఆయనతో కలిసి జీవించడానికి సహాయపడుతుంది. ఆయన యొక్క జ్ఞానంను మనం అర్థం చేసుకోగలుగుతాము, ఆయనతో కలిసి జీవించగలుగుతాము. ఇది చాలామంది వెతుకుతూ ఉంటారు. చాలామంది ఈ లోకరీత్యా ఆత్మీయమైనటువంటి ఆ ఏదో మాకు కావాలి, మాకు మాలో ఒక శూన్యం ఉన్నది, అది పూర్తిగా నిండిపోవాలని చాలామంది అనేక రకాలుగా వెతుకుతూ ఉంటారు. అనేక మంది వెళ్ళి తపస్సులు చేస్తూ ఉన్నారు. అయితే దేవుణ్ణి ఎవరైతే ప్రభువైన యేసుక్రీస్తు యొక్క ఆ విలువైన బలియాగాన్ని అర్థం చేసుకొని ఆయన యొక్క బలిని బలియాగాన్ని అంగీకరించి ఆయనను సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే వారికి సమస్తమైన జ్ఞానం కూడా కలుగుతుంది. ఇది తెలియని వారు తమలో ఉన్నటువంటి ఆ శూన్యాన్ని నింపుకోవడానికి అనేకమైన వ్యర్థమైనటువంటి పనులన్నీ చేస్తూ ఉంటారు. అనేకమైనటువంటి వ్యర్థమైన పను షోలు చూస్తూ, లేకపోతే ఆల్కహాల్కు మరి మద్య డ్రగ్స్కి అలవాటు పడుతూ భయంకరమైన జీవితం జీవిస్తూ ఉంటారు. అయితే ఎప్పుడైతే ఆ వాక్యంని మనము ఫిల్ చేస్తామో, క్రీస్తుతో, ప్రభువైన యేసుక్రీస్తుతో ఫిల్ చేస్తామో, అప్పుడు మనలో శాంతి నిండు నిండుకుంటుంది, శాంతి నెలకొంటుంది. మన జీవితంలో మనం అద్భుతాన్ని పొందుకోగలుగుతాము. మనము చెప్పనశక్యము కాని ఆత్మీయమైనటువంటి ఆనందాన్ని పొందుకోగలుగుతాము, సంతోషాన్ని పొందుకోగలుగుతాము, ప్రశాంతతను మనము పొందుకోగలుగుతాము. ఆ శాంతి మనము ఎవరు కూడా వర్ణించలేనిది. ఎందుకు అందు అందునిమిత్తమే మనము చాలా సంతోషపడాలి. ఎందుకంటే ఆయన యందే గుప్తమై ఉన్నవి సర్వ సంపదలు, బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. ఆయనను ఎదుర్కొంటే, ఆయనను మనం కలిగి ఉంటే చాలు, మనము ఆ యొక్క బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు, బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఇవన్నీ కూడా మనం పొందుకోగలుగుతాము. ఈ లోకము అశాశ్వతమైన లోకము, నిత్య జీవం అన్నది శాశ్వతమైనది. ఆ నిత్య జీవమును పొందుకోవాలంటే మనము ప్రభువైన యేసుక్రీస్తును అంగీకరించాలి. ఆ విశ్వాసంతో ఆయనను అంగీకరించాలి. కృపచేత ఆయన మనల్ని రక్షిస్తాడు. ఆ రక్షణను మనం పొందుకోవాలి. ఆ గొప్ప సత్యమును మనం తెలుసుకొని ప్రభువైన యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించి మనము అలాంటి గొప్ప ఆనందాన్ని పొందుకుందాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, నీకు వందనములు తండ్రి. అవును ప్రభా, నశించుచున్న వారికి సిలువ యొక్క వార్త వెర్రితనం, కానీ రక్షించబడుతున్నటువంటి మాకు ఇది ఒక గొప్ప శక్తి అయి ఉన్నది తండ్రి. ఇలాంటి గొప్ప శక్తిని మేము పొందుకోవడానికి మీరు మాత్రమే నాయన మాకు సహాయం చేయగలిగిన దేవుడు అంటున్నారు. మా వలన ఏమీ కాదు ప్రభా, ఎవరు కూడా మా అంతట మేము అంగీకరించలేము. మాకు మీరు ఈ జ్ఞానం ఇస్తే తప్ప మేము దానిని పొందుకోలేనటువంటి మా అంత మరి అయోగ్యులమైనటువంటి మేము తండ్రి. మా ప్రభా తండ్రి, నీవు ఆకర్షిస్తేనే మేము అంగీకరించబడతాము, ఆకర్షించబడి నీ సన్నిధికి రాగలుగుతాము, ప్రభువైన యేసు దగ్గరికి రాగలుగుతాం తండ్రి. తండ్రి ప్రభా, ఎవరెవరైతే నాయన ఇంకా నిన్ను అంగీకరించక ఉన్నారో అలాంటి వారందరి హృదయాలను తెరవమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి ప్రభా, అద్భుతములు చేయి దేవుడవు నీవు, ఆశ్చర్యకరమైన సంగతులను మాకు తెలియజేయవాడవు నీవు తండ్రి. మా ప్రభా, ఆశ్చర్య కార్యములను చేయగలిగిన దేవుడవు తండ్రి. మా ప్రభా, రాతి గుణాన్ని తీసివేసి మాంస గుణాన్ని పెట్టగలిగిన దేవుడవు తండ్రి. మా ప్రభా తండ్రి, మాలో ఉన్నటువంటి ప్రతి అయోగ్యతను తొలగించమని వేడుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, ఎవరెవరైతే ఇంకా నీ సన్నిధికి రాలేక ఉన్నారో అలాంటి వారందరి కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరిని నీ వైపునకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అవును తండ్రి, తండ్రి వారిని ఆకర్షిస్తే తప్ప ఎవరు కూడా మీ వద్దకు రారు ప్రభా. నాయన, ఆ విధమైనటువంటి ఆకర్షణ తండ్రి వారు ప్రతి ఒక్కరు పొందుకోవడానికి కృప చూపించండి దేవా ప్రభా. ఎవరెవరైతే నాయన తమ ఆత్మీయ నేత్రములను క్లోజ్ చేసుకొని తండ్రి నీ వైపునకు చూడకుండా ఉన్నారో అలాంటి వారందరినీ ప్రభా మీరు చూసేలాగా చేయమని వేడుకుంటున్నాం. వారి హృదయాలను తెరవండి, వాక్యం వినేలాగా చేయండి ప్రభా. వినుట వలన విశ్వాసం కలుగును ప్రభా. ప్రతి ఒక్కరు కూడా వాక్యం విని నిన్ను అంగీకరించి ప్రభా విశ్వాసంతో నిన్ను ఒప్పుకోవడానికి, హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాము. ఎవరెవరైతేనైనా ఇంకా నిన్న అంగీకరించలేదో అలాంటి వారందరూ అంగీకరించగలుగుటకు సహాయం చేయండి. మా తండ్రి దేవా, మా పాపములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము ప్రభా. ఈ పెందలకడ ఈ ఉదయకాలమున తండ్రి ప్రపంచమంతటా నీ సన్నిధిలో ప్రజలందరూ చేరి నిన్ను ఆరాధిస్తున్నారు, ఆలయములలో చేరి ఉంటున్నారు ప్రభా, మందిరములలో నాయన కుటుంబాలుగా చేరి ఉంటుండగా నీకు వందనములు తండ్రి. ప్రభా, అలాంటి గొప్ప భాగ్యము మాకిచ్చినావు, నీకు స్తోత్రములు. ఇలాంటి భాగ్యం లేక ఎంతమంది అయితే ఉన్నారో ప్రభా, అలాంటి వారిని మీరు దయ ఉంచి ఆలయంలోకి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీవు సమస్తం చేయగలవు తండ్రి దేవా ప్రభా. ప్రతి మోకాలు నీ నామంలో వంగాలని, ప్రతి నాలుక నిన్ను స్తుతించాలని చెప్పిన దేవా, ఆ దినాన్ని త్వరగా రాజేయమని వేడుకుంటున్నాము ప్రభా. ప్రతి ఒక్కరూ నిన్ను అంగీకరించి నిన్ను ప్రార్థించే కృపను, నిన్ను స్తుతించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన, ఎవరెవరైతే ఎన్నో సమస్యలతో బాధపడుతూ నీ సన్నిధికి వచ్చి ఉన్నారో వారందరినీ దీవించండి మా ప్రభా. నాయన, దైవ సేవకులను ఆశీర్వదించండి. వారందరూ ఎంతో నమ్మకంగా నీ యొక్క సేవను జరిగిస్తుండగా ప్రభా వారి యొక్క పరిచర్యను మీరు ఆశీర్వదించమని వేడుకుంటున్నాము తండ్రి. వారి యొక్క సందేశములను మీరు దీవించండి ప్రభా. ఎంతో మంది నాయన తమ యొక్క సందేశములతో అనేక మందిని ఆకర్షిస్తుండగా ప్రభా మీరు వారిని వారి ద్వారా జరిగిస్తున్న ఆ సేవను బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా తండ్రి దేవా. మరి ఎవరెవరైతేనైనా ఎలాంటి పరిస్థితులలో, ఎలాంటి భయంకర స్థితిలో ఉన్నారో, ఎలాంటి ఆత్మీయ స్థితిలో ఉన్నారో ఆ ప్ర ప్రతి ఒక్కరిని కూడా మీరు సంధించమని నీ యొక్క వాక్యం ద్వారా వారితో మాట్లాడి వారిని నీ వైపునకు త్రిప్పమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. మరి ఎవరెవరైతే నాయన సంతానం లేక బాధపడుతూ ప్రార్థిస్తున్నారో వారి యొక్క ప్రార్థనలు ఆలకించండి ప్రభానైనా. మీరు వారిలోని పను పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి తండ్రి వారిని దర్శించి వారికి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా. ఎవరెవరైతేనైనా వివాహ ప్రయత్నములు చేస్తున్నారో వారికి సఫలత అనుగ్రహించండి. నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి తండ్రి. ఎంతోమంది నాయన మరి నిరాశ నిస్పృహలకు గురై నీకు దూరంగా ప్రభా మరి నీకు నిన్ను వదిలిపెట్టే స్థితిలో ఉంటున్నారు తండ్రి. అలాంటి వారిని దయచేసి లేవనెత్తండి ప్రభా. వారికి ఆదరణ కలిగించండి. అనేకమైన ఉద్యోగంలో వారి ప్రయత్నం వారి యొక్క ఎదుట అనేక మార్గములను తెరవమని, మంచి ఉద్యోగ ఉద్యోగం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా నాయన అప్పుల బాధతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ ఉన్న వాళ్ళను లేవనెత్తి వారికి సహాయం చేయమని వేడుకొంచున్నాము మా ప్రభా తండ్రి. గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఎవరెవరైతే నాయన అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్నారో వారిని అందరినీ లేవనెత్తండి, స్వస్థపరచండి. కా మరి ముఖ్యంగా క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి ప్రభా. ఈ దినం అనేక ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి వారిని దయ ఉంచి వారిని నీ కాపుదల్లో క్షేమంగా భద్రంగా బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము మా దేవా ప్రభా. మరి కుటుంబంలో ఐక్యతను అనుగ్రహించండి తండ్రి. మనస్పర్ధలను తీసివేయండి ప్రభా. మా ప్రభా సాతాను ఎంతగానో కుటుంబాలపై దాడి చేస్తుండగా ప్రభా యేసునామంలో గద్దిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి మా ప్రభా. మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ప్రతి ఒక్కరు నిన్ను అంగీకరించినట్లుగా సహాయం చేయండి. ముఖ్యంగా ప్రస్తుత పరిస్థితులను ప్రభా మీరు చూస్తున్నారు తండ్రి, దయ ఉంచి సరిచేయమని ప్రార్థిస్తున్నాం. నీ చేతులకే అప్పగిస్తున్నాం. సమస్తము నీ ఆధీనంలో ఉన్నాయి ప్రభా. నీవు సమస్తం చేసే దేవుడవు ప్రభా, నీకు వందనములు మా తండ్రి దేవా. పరిచర్యలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. ఎవరెవరైతే నాయనా మరి సేవకులకు సహకరిస్తున్నారో వారిని అందరినీ దీవించండి తండ్రి. మా తండ్రి దేవా, మారుమూల ప్రాంతాలలో నీ సేవను చేసి జరిగిస్తున్నటువంటి సేవకులను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము. వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి తండ్రి. తండ్రి, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ప్రభా, మందిరములలో ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరి ఆ ఆవేదనను ఆలకించి ప్రతి ఒక్కరు కూడా నాయన సంతోషంగా సమాధానంగా ఇండ్లకు వెళ్ళగలుగు కృపను దయచేయమని వేడుకొంచున్నాము. తండ్రి, మా ప్రార్థనలు ఆలకించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.